Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి చూపిస్తుంది అక్క అనుకుంటున్నారా? ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేస్తున్నాను. ఇలా చేసి పెట్టుకుంటేలా ఉంటే జాబ్ చేసే వాళ్ళకి కానీ, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ 1 మంత్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మన పని కూడా ఈజీ అవుతుంది. మన డీమార్ట్లోని రిలయన్స్లో తెచ్చి పెట్టుకుంటాం కదా, అవి ఎలా చేస్తారో కూడా మనకు తెలియదు. చేసుకోవడం వల్ల అది నిల్వ ఉంచుకోవడం కూడా మంచిది కదా. ఇలా మన ఇంట్లోనే హోమ్ మేడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే చాలా మంచిది. ఒకసారి అయితే ఈజీ పద్ధతిలో అయితే చేస్తున్నాను, చాలా సింపుల్ కూడా చేసుకోవచ్చు. నచ్చిలా ఉంటే లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీకు సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలా అల్లాన్ని అయితే పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసి ఉంచుకున్నాను. అల్లం ఎంత తీసుకున్నాను అంతే క్వాంటిటీలోనైతే వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. అల్లాన్ని ముందుగా నేనేమోనా ఇలా చెదగొట్టేసుకున్నాను రోట్లో వేసి, ఎందుకంటే మిక్సీకి వేసినప్పుడు తొందరగానే మన మెత్తని పేస్ట్ అవుతుందన్నమాట. ఇలా చెదగొట్టుకోవడం వల్ల వెల్లుల్లిపాయలు అయితే చెదగొట్టే పని లేదు. ఇలా అల్లం చెదగొట్టేసుకున్న దాన్ని మిక్సీలోకి అయితే తీసేసుకుందాం. తర్వాత ఇలా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. చాలామంది పొట్టుతో వేస్తారు, పొట్టుతో వేసినా ఏం పర్లేదు, కానీ కాకపోతే మనకి పీసులా తగులుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం ఒలుచుకొని వేసుకున్నట్లయితే మనకి పేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇందులోకి 2 స్పూన్లు జీలకర్రను అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే 1 స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని వాటర్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. మెయిన్ వాటర్ వేయడం వల్ల మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది పాడైపోతూ ఉంటుంది. వాటర్ లేకుండా ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా గట్టుకున్నా ఏం పర్లేదు, మనం నెల రోజుల వరకు నిల్వ ఉంచుకుందాం కాబట్టి ఇలాగ మనం వాటర్ లేకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆటోమేటిక్గా మనకి వాటర్ అన్నది వస్తుంది, ఏం కాదు. ఇంకా దీన్ని బాగా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే దీన్ని కళాయిలో ఆయిల్ వేసి ఫ్రై చేసి ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నా పర్లేదు, లేదంటే ఇలా డైరెక్ట్గా స్టోర్ చేసుకున్నా సరే మనకి 1 మంత్ వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈసారి డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా 1 మంత్ కన్నా ఎక్కువ రోజులు ఉండాలంటే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి 2 స్పూన్లు ఆయిల్ వేసి మనం ఫ్రై చేసి గాజు సీసాలో స్టోర్ చేసుకున్నా సరే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎలా నచ్చితే అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.